మన పార్టీ భవిష్యత్తు నాయకుడు, మన అందరి నాయకుడు గౌరవనీయులు మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారికి, గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారికి, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు లక్ష్మారెడ్డి గారికి, గౌరవ శాసనసభ్యులు ఆల వెంకటేశ్వర రెడ్డి గారికి, అంజయ్య యాదవ్ గారికి, రాజేంద్ర రెడ్డి గారికి, రామ్మోహన్ రెడ్డి గారికి, పెద్దలు జనార్దన్ రెడ్డి గారికి, మా మాజీ ఎంపీ శ్రీనివాస్ రెడ్డి గారికి, చిట్టాని రామ్మోహన్ రెడ్డి గారికి, సోదరుడు విజయుడు గారికి, శాసనసభ్యులు అన్న పెద్దలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్న గారికి, గౌరవనీయులు అంజయ్య గారికి, కార్పొరేషన్ చైర్మన్ ఇంతియాజ్ గారికి, వాలనాయక్ గారికి, ఇంకా వేదిక ఉన్నటువంటి పెద్దలు రాజేశ్వర గౌడ్ గారికి, మరి ఉదయం నుంచి శ్రమిస్తున్నటువంటి ఆంజనేయులకు చెప్పాను శివరాజు గారికి, ముడా చైర్మన్ వెంకన్న గారికి, మాజీ చైర్మన్ కేసీ నరసింహులు గారికి, దయచేసి అందరూ క్షమించాలి. మరి వెంకటేశ్వర రెడ్డి గారికి, ఇంకా ఎవరైనా పేర్లు మర్చిపోయినా ఏమనుకోవద్దు, చెప్పిన శ్రీనివాస్ రెడ్డి గారికి, యాదయ్య గారికి, అభిమన్య గారికి, అందరికీ, మా తమ్ముళ్లకు అందరికీ, మాజీ కౌన్సిలర్స్కు, శ్రీనివాస్ రెడ్డి గారికి, మరి గిరిధర్ రెడ్డి గారికి, అందరికీ, రాజేంద్ర రెడ్డి గారికి, అందరికీ పేరు పేరు నమస్కారం. మా అక్క చెల్లెళ్లకు, పాత్రికేయ సార్ అందరికీ కూడా పేరు పేరున తలవంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మన పాలమూరు జిల్లా, ముఖ్యంగా మహబూబ్నగర్ జిల్లా, మహబూబ్నగర్ హెడ్ క్వార్టర్ అంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు బస్టాండ్లో దిగి ఎవరైనా మంచినీళ్ళు అడిగితే చా తాగితే మంచినీళ్ళు ఇస్తామని చెప్పేది. 14 రోజులకు ఒకసారి మంచినీళ్ళు వచ్చేటివి. దుమ్ము దుమ్ము గ్రామం మొత్తం టోటల్గా బస్సు పోవాలంటే ఇట్లా ఉల్టా పల్టా అయ్యేది. వర్షం వస్తే 2 ప్లేస్లలో ఎక్కడికక్కడనే జామ్ అయిపోయేది. చిన్నపాటి వర్షానికే రోడ్లు మొత్తం కూడా వరద మాదిరిగా వంగిపోలేదు. పల్లెల్లో చూస్తే ప్రతి పల్లెల్లో కూడా కరెంటు కష్టాలు, కరెంటు మోటార్లు ఈడ పెద్ద లైన్ ఉంటుండే మన కరెంట్ ఆఫీస్ దగ్గర. మొత్తం జిల్లా అన్నీ కూడా ట్రాన్స్ఫార్మర్ ఇడికి వస్తుండే. మన గంజిలో బోర్ మోటార్లు రిపేర్ చేసే షాప్ దగ్గర పెద్ద లైనే ఉంటుండే. మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం జరిగిందో మీరు అందరు చూసిండ్రు. ఇంటి ఇంటి కాడ ఇంటి ముందరనే మంచినీళ్ళు ఇచ్చి, రైతులకు రైతు బంధు ఇచ్చి, ఉచిత కరెంట్ ఇచ్చి, మోటార్లకు సంబంధం లేకుండా, కాలిపోయే పరిస్థితి లేకుండా 24 గంటలు కంటికి రెప్పలా కాపాడితే రైతులని, పేదవాళ్లకు అన్నం తినలేక కష్టపడుతున్నారని చెప్పి ప్రతి ఇంట్లో పేదవాళ్లకు 2000 రూపాయల పెన్షన్ ఇచ్చి, చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, సమయం లేదు కనుక చెప్తున్నా. మనం ప్రత్యేకంగా ప్రాక్టికల్గా మనం చూస్తున్నాం. ఈరోజు మహబూబ్నగర్ జిల్లా పరిస్థితి ఏమైందని 10 లక్షల దాదాపు 27,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కంప్లీట్ చేసి ఈ జిల్లా సస్యశ్యామలం అయితే ఈ జిల్లాలో 12 లక్షల ఎకరాల సాగునీరు ఇస్తే ఖచ్చితంగా ఈ జిల్లా బాగుపడుతుంది, అప్పటి వరకు బాగుపడుతుంది అని చెప్పి 90% ప్రాజెక్టులన్నీ కూడా కంప్లీట్ చేసిండు.
నార్లాపూర్ నుంచి, ఏదుల నుంచి, వట్టెం నుంచి, కరవ నుంచి, ఉదండాపూర్ వరకు 90% కంప్లీట్ చేసి 10% పనులు కూడా టెండర్లు పిలిచిండ్రు, కాళ్ళు టెండర్లు. కానీ మనకు పిడుగుపడ్డట్ల పడ్డది. దాన్ని అందరూ మోసం పోయే మాటలు చెప్పి 2000 పెన్షన్ 4000 ఇస్తా అని చెప్పి, పెళ్లి చేసుకోవద్దు తులం బంగారం ఇస్తా అని చెప్పి ఎన్నో బూటకు మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు. 10% కంప్లీట్ అయితే కంప్లీట్ అయ్యే ప్రాజెక్టును ఇప్పటి వరకు పండబెట్టిండు. ఇలా మనం గోస చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా మహబూబ్నగర్ పట్టణం దారి పడిన వస్తుంటే కేటీఆర్ గారు అడుగుతున్నారు, నీకు ఇన్ని మార్కెట్లు ఇచ్చినా ఏమైందంటే, ఇక చూడండి నాకు ఆ మార్కెట్ కంప్లీట్ అయిపోయింది బీడీ కాలేజ్ కాడ, ఆ రోజు ఎట్లా ఉందో గట్లే ఉంది, తదాస్తన్నట్లే ఉంది. R&B guest house దగ్గర ఇంకొక మార్కెట్ పెట్టినాం. అందులో రైతులకు, బెస్త వాళ్లకు, ముదిరాజులకు, చేపలు అమ్ముకోవడానికి, ఆరకటికెళ్లకు, కటికెళ్లకు అందరికి దుకాణాలు, పేదవాళ్ళకి అందరి దుకాణాలతో R&B guest house ముందర పెడితే 10% కంప్లీట్ అవుతుంది, ఒక రేకులేసి గోడలు కడితే. కానీ ఆ పేదవాళ్ళకి ఇచ్చే మార్కెట్లో దాన్ని ఏదో ఐటీఐ చేస్తారంట, దాన్ని ఇంకేదో స్టడీ సర్కిల్ చేస్తారంట, గ్రంథాలయం చేస్తారంట. గ్రంథాలయం చేయాలంటే డబ్బులు లేవు, డబ్బులు లేకపోతే అడుక్కొచ్చేలా మీకు ఇస్తాం, గ్రంథాలయం కట్టండి. మార్కెట్లో ఎవడైనా గ్రంథాలయం కడతాడా చెప్పండి? ఈ మార్కెట్లో ఇంకొక మార్కెట్ కట్టినాం, కంప్లీట్ అవుతుంది. మేము పోయిన రోజు ఎట్లా ఉందో అదే విధంగా ఉంది. హాస్పిటల్, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావాలని కేసీఆర్ గారిని అడిగితే సారు గాంధీ హాస్పిటల్ ఈక్వల్గా ఒక హాస్పిటల్ ఇచ్చిండు, 1000 కోట్లతో, 1000 కోట్లతో ఇంకో హాస్పిటల్ ఇచ్చిండు. తెలంగాణ రాష్ట్రం వచ్చేంత వరకు హైదరాబాద్లో గాంధీ ఉస్మానియా తప్ప 2 హాస్పిటల్స్ లేవు. కానీ ఇలా గాంధీ ఉస్మానియా మాదిరిగా ఒక హాస్పిటల్ ఉండగా 1000 కోట్లతో ఇంకో హాస్పిటల్ ఇచ్చి బిల్డింగ్ కంప్లీట్ అయింది. కలర్ వేయించిన మనం కలర్ వేసిండ్రు, కానీ అందులో 570 కోట్ల ఎక్విప్మెంట్కు టెండర్ పిలవాలి. ఇప్పటి వరకు టెండర్ పిలుస్తలేరు, చూస్తున్నారు రాత్రి రాత్రికే రిబ్బన్ కట్ చేసి వెళ్ళిపోదామని చూస్తున్నారు. కానీ రిబ్బన్ కట్ చేస్తే ఆయన ఎవడు వండుకోవాలి? దాని ప్లానింగ్ ఏంది చూసిండ్రా? ఈరోజు వరకు లేదు. దాని ముందర దాదాపు 170 కోట్లతో హరిత హోటల్, పెద్దది, రాష్ట్రంలో అతిపెద్ద హోటల్ అది. మరి కేసీఆర్ గారు అనుమతిస్తే మేము 400 కార్లు పట్టేటట్లు సెల్లార్ కట్టినాం, పైన సీకులు తెల్లి ఫస్ట్ ఫ్లోర్ అయింది, ఇప్పటి వరకు మొదలు పెట్టలే. మా వెంకన్న గారు కూడా చైర్మన్ కూడా ఆయన కొంచెం మేస్త్రి పని తెలుసు, వెనకటికి చిన్నప్పుడు చేసిండు ఆయన, ఇప్పుడు ఓ మన చైర్మన్ మన నాయకుడు. సార్ నేను చెప్తున్నా ఇంకా 5-6 నెలలు అయితే అది పనికిరాదు, సీకులు మొత్తం కూడా మొత్తం ఇదైపోయినాయి, సీకిపోయినాయి అని చెప్తున్నారు. ఈ రోజు వరకు కూడా స్టార్ట్ కాలేదు. మన్నెంకొండ రోప్వే రాష్ట్రంలోనే మొట్టమొదటిది. ఆ రోప్వే పనులు వాడు కాంట్రాక్టర్ వెళ్ళిపోయిండు, వాని పైసలు అడిగేవారికి 10% అడిగేవరకే వాడు పారిపోయిండు. ఎలా మన స్టేడియంలో సింథటిక్ ట్రాక్ టెండర్ అయిపోయింది, ఇంతవరకు లేదు. ట్యాంక్ బండు పూర అంధకారం అయిపోయింది, పూర్తిగా అడ్డా అయిపోయింది. మరి పక్కన ఉన్నటువంటి శిల్పారామం పూర బూజు పట్టిపోయింది. పక్కల సౌత్ కొరియా నుంచి వచ్చి పెద్దది, సౌత్ కొరియాలో ఉన్నటువంటి పెద్ద అమ్యూజ్మెంట్ పార్కు అది కూడా ఆగిపోయింది. ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయినాయి. ఇవాళ నేను చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రం మొత్తం కూడా అదే పరిస్థితి ఉంది. మేము తీసుకొచ్చిన మున్సిపాలిటీ తీసుకొచ్చినటువంటి 150 కోట్లు అటు మార్చి ఇటు మార్చి పనులు చేస్తున్నారు తప్ప ఇప్పటికి లేదు. ఈరోజు కేటీఆర్ గారు వచ్చింది ఒక సన్మానం చేయడానికి మాత్రమే కాదు, సర్పంచులకు సన్మానం చేయడానికే కాదు, మా టౌన్లో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, ఉత్సాహంగా ఉన్నటువంటి కార్పొరేటర్, నిలబడినటువంటి అభ్యర్థులు కూడా చాలా పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి, ప్రజల ముందు తీసుకెళ్ళాలి. కార్పొరేషన్ కూడా మనం ఉన్నప్పుడే కార్పొరేషన్ను టోటల్గా కౌన్సిల్ రిజర్వేషన్ చేసి కలెక్టర్ ద్వారా, డిఎంఏ ద్వారా, గవర్నమెంట్ ద్వారా ముఖ్యమంత్రి గారికి పంపినాం. ముఖ్యమంత్రి గారు జీవో ఇస్తుండే, కానీ కేటీఆర్ గారు ఏమన్నారంటే ఒక కార్పొరేషన్ సరిపోదు సార్, సీఎం గారు శ్రీనివాస్ గౌడ్ గారికి కొత్త కార్పొరేషన్కు 500 కోట్లు ఇవ్వాలన్నాడు. అప్పుడు కేసీఆర్ గారు ఏమన్నారంటే ఎలక్షన్ అయిన తర్వాత జీవోతో అప్పుడు 500 కోట్లు ఇస్తా, ఎలక్షన్ ముందర నీకు 500 కోట్లు ఇస్తే మళ్ళీ అందరూ అడుగుతారు, అవసరం ఉన్నా అవసరం లేకున్నా నాయకులకు అలవాటు ఉంటుంది, ఆయనకి ఇచ్చినావు నాకు అంటారు. ఆఫ్టర్ మున్సిపల్ ఆఫ్టర్ ఏది అసెంబ్లీ ఎలక్షన్ తర్వాత ఇస్తా అన్నాడు. మరి ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత ఏమైందో తెలుసు. ఇప్పుడు జియో వచ్చింది కానీ పైసలు రాలే, కార్పొరేషన్ చేసింది కానీ పైసలు రాలే. ఇవాళ ఇంతో అంత పనులు అవుతున్నామంటే ఆ రోజు కేటీఆర్ గారు దూరదృష్టి చూసి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కావాలని నేను లక్ష్మారెడ్డి గారు, ఆలు వెంకటేశ్వర రెడ్డి గారు పోయి అడిగితే వెంటనే ఇది మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఇచ్చిండ్రు. ఆ ముడా ఇచ్చినందుకు ఆ పైసలు ఇవాళ జమ అవుతున్నాయి, రిజిస్ట్రేషన్ నుంచి గవర్నమెంట్ కోకుండా జమ అవుతున్నాయి. ఆ పైసలతో గ్రామాల్లో ఈ బిల్డింగ్ ఆ బిల్డింగ్ అని చెప్పి కడతా ఉన్నారు. అది లేకపోతే లేని లేదు, వీళ్ళకు విజన్ లేదు. డ్యూటీపల్లిలో మనం పెద్ద 10,000 కోట్లతో ఇండస్ట్రీ తమిళనాడు పోతుంటే తమిళనాడుకు పోయేదాన్ని తమిళనాడులో 10,000 కోట్లు ఇస్తాం, భూమి ఇస్తాం అని చెప్పి తమిళనాడు గవర్నమెంట్ అంటే అమర్రాజా ఇండస్ట్రీ ఎక్కడ పోతుంటే కేటీఆర్ గారిని అడిగినాం, సార్ మాకు ఉద్యోగాలు లేవు, ఒక ఇండస్ట్రీ లేదని చెప్తే వారిని రిక్వెస్ట్ చేసి ఇక్కడ ఇండస్ట్రీ తీసుకొస్తే పొల్యూషన్ ఉందని ముప్పు తిప్పలు పెట్టారు. మరి అయినా కూడా ప్రజలకు చెప్పిన పొల్యూషన్ ఉండదు అని. మరి ఈరోజు 3-4 వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఊర్లలో బస్సులు వస్తుంటే అందరు సంతోషపడుతున్నారు. మేము హైదరాబాద్ పోతుంటే ఉద్యోగాలు చేయడానికి మా ఊర్లోకి బస్సు వస్తుంది, మా పిల్ల మా కొడుకు నా బిడ్డ బస్సు ఎక్కి డ్యూటీపల్లికి పోయి జాబ్ చేస్తుంది అని చెప్తున్నారు. ఇవాళ మన ప్రభుత్వం ఉంటే కేటీఆర్ గారు అట్లాంటి 5 ఇండస్ట్రీలు ఇస్తా అని చెప్పి మాట ఇచ్చిండే. 5 ఇండస్ట్రీలు మన నియోజకవర్గమే కాదు, అటు జిల్లా మొత్తాన్ని కూడా ఉపయోగపడుతుండే. కానీ ఇలా ఉన్న ఇండస్ట్రీని వాళ్ళు బ్లాక్మెయిల్ చేసి బెదిరించి రకరకాల నానా యాతన పెట్టిండ్రు. ఒక ఇండస్ట్రీ అని వచ్చిందా? ముఖ్యమంత్రి గారి జిల్లాలో కూడా, ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో కూడా ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే పెద్ద గొడవ అయింది. కానీ ఇక్కడ మున్సిపాలిటీలో 400 ఎకరాలు 2 నెలల్లో ఎవరికి ఇబ్బంది లేకుండా అక్వైర్ చేసి IT tower కట్టి 12 ఇతర దేశాల నుంచి కంపెనీలు తీసుకొచ్చి కంపెనీలు నడిపినాం. ఇవాళ ఒక్క కంపెనీ నడుస్తుందా? ఎందుకు నడుస్తలేదు? ఉన్న కంపెనీలన్నీ మొత్తం బిస్తర్ కట్టి వెళ్ళిపోయారు. ఉన్న ఇండస్ట్రీ వచ్చింది. ఆ లిథియం ఇండస్ట్రీ మేము బెంజి కంపెనీ అడిగినాం, ఇక్కడ కార్ల ఇండస్ట్రీ పెట్టాలని చెప్పి. వెంకటేశ్వర రెడ్డి గారు, మేము లక్ష్మీరెడ్డి గారు ఎయిర్పోర్ట్ కావాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారిని అడిగి ఎయిర్పోర్ట్ కూడా శాంక్షన్ చేయించుకున్నాం.
పొరపాటున Airport Authority of India Delhi నుంచి వచ్చి అక్కడ గుట్ట అడ్డం ఉంది, వేరే ప్లేస్ చూసుకోమన్నారు. కానీ గవర్నమెంట్ ఉంటే ఎయిర్పోర్ట్ కూడా అయ్యేది, కంపల్సరీ అయ్యేది. ఎందుకంటే రాయచూరు కానీ, గుల్బర్గా కానీ, అటు కర్నూలు కానీ ఎవరికి కూడా ఎయిర్పోర్ట్ లేదు. హైదరాబాద్ దగ్గర కార్గో నడుస్తుండే, అనేక విమానాలు ఇక్కడ నుంచి కూడా పోతుండే. మేము కేసీఆర్ గారు ఇతర దేశాల్లో తిరిగి వచ్చిండు కనుక ఆయనకు గొప్ప విజన్ ఉంది కనుక విద్య ఉండాలి, ఉద్యోగాలు ఉండాలి, మా పిల్లలకు బతుకుదెరువు ఉండాలి, అమెరికా పోయి బతుకొద్దు, ఇక్కడనే అమెరికా చేద్దామని హైదరాబాద్ను అమెరికా చేసిండు. సినిమా యాక్టర్ రజనీకాంత్ వచ్చి ఏమన్నాడు? అరే ఇది హైదరాబాదా అమెరికానా అన్నాడు. అది ఎవరి పుణ్యం? ఎవరి పుణ్యం? ఎవరి పుణ్యం? కేటీఆర్ గారు అమెరికాలో చదువుకొని వచ్చిండు కనుకనే నా లాగా కష్టాలు పడద్దు, నేను కూడా అన్ని వదిలిపెట్టుకొని ఉద్యమం చేసిన, ఉద్యమంలో నుంచి వచ్చిండు. కానీ డైరెక్ట్ ఊడి పడలే. ఇక్కడ మాతో పాటు కొట్లాడిండు, కేసీఆర్ గారితో పాటు కొట్లాడిండు, జైలుకు పోయిండు, మొత్తం వ్యవస్థ చిన్న భిన్నమైంది. ఇలా తెలంగాణ రాకపోయింటే కేసీఆర్ గారు పరిస్థితి ఎట్లా ఉంటుండే? సావడానికి సిద్ధమై కొట్లాడిండు, అదే కొట్లాట ఉంటుండే. మరి కేటీఆర్ గారు కానీ, ఆనాడు కేసీఆర్ గారు ఏమంటే మేము కానీ తెలంగాణ రాకపోతే మా భవిష్యత్తు ఏముంటుండే? ఇదే మహబూబ్నగర్ జైల్లో మమ్మల్ని పెట్టిండ్రు, హైదరాబాద్లో జైల్లో కేటీఆర్ గారు పెట్టిండ్రు. ఎంతమంది ఉద్యమ నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. ఇలా కష్టపడి తెలంగాణ తెచ్చిన కుటుంబాన్ని ఎట్లా చీల్చాలని ప్రయత్నం చేస్తారు, ఎంత నీచాతి నీచంగా దిగజారి పనులు చేస్తారు ఒకసారి ఆలోచించేయండి. సభ్య సమాజం తలదించుకునే రీతిలో డెవలప్ చేయండి అంటే, బాగు చేయండి అంటే బాగు చేయకుండా చిచ్చు పెడుతూ, కులాల మధ్యలో చిచ్చు పెడుతూ, రిజర్వేషన్ ఇస్తాం 42% అని అటు మోసం చేస్తూ, అటు బీసీలకు బీసీలకు పంచాయతీ పెడుతూ, బీసీలకు ఓసీలకు పంచాయతీ పెడుతూ, రైతులను దివాలా తీస్తూ, యువకులకు ఉద్యోగాలు ఇవ్వకుండా చిన్నం భిన్నం చేసింది రాష్ట్రాన్ని. దయచేసి చివరగా ఒకటే చెప్తా ఉన్నా, సమయం మళ్ళీ కూడా వస్తారు. ఇది మున్సిపల్ సన్నాహక సమావేశం అనుకోండి. మున్సిపల్ నుంచి వచ్చినటువంటి నాయకులారా, ఖచ్చితంగా మన జిల్లా బాగుపడాలంటే, మీ పిల్లలు బాగుపడాలంటే, మీ పిల్లల భవిష్యత్తు బాగుపడాలంటే, చదువుకోవాలంటే, మీ పిల్లలు ఇక్కడ ఉద్యోగాలు చేయాలంటే ఖచ్చితంగా మీరు ఏ ఎలక్షన్ వచ్చినా ఎక్కడ కూడా మొగ్గు చూడకండి, కారు గుర్తు చూడండి, కారు గుర్తుకు ఓటు వేసుకోండి. ఓటు వేస్తే ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ రాదు, గుర్తుపెట్టుకోండి. ఎట్టి పరిస్థితులు రాదు. ఏ రైతు వేస్తాడా? వేస్తాడా? రైతులు వేస్తాడా? వేస్తాడా? 2000 చెప్తాను, 4000 ఇచ్చిన పెన్షన్ ఇచ్చిన ఇవ్వకుండా మోసం చేసిన ముసలి వేస్తారా? మహిళలు వేస్తారా? విద్యార్థులు వేస్తారా? ఎవడేస్తాడు? ఎవడు చేయరు. కనుక ఉన్న 2 ఏళ్ళు ఉంటారు వాళ్ళు, 2-3 ఏళ్ళు మాత్రమే. 3 ఏళ్లలో ఇంకా దిగజారిపోతుంది. 50 లక్షల ఎకరా ఉన్నటువంటి భూమి ఎలా 5 లక్షలకు పడిపోయింది. టౌన్లో పెళ్లికి అవసరం ఉందంటే 500 గజాలు, 100 గజాలు అమ్మి పడేసి పెళ్లి చేస్తుంది. ఇలా 500 గజాలు అమ్మితే కూడా ఎవరు కొనేటోడు దిక్కులేడు. ఆలోచన చేయండి, టౌన్లో ఉన్న వ్యాపారస్తులు ఆలోచన చేయండి, రైస్ మిల్లర్లు ఆలోచన చేయండి, రైతులు ఆలోచన చేయండి, కులము మతం అని లేకుండా అందరూ ఆలోచన చేయండి. ఇలా 120 కోట్ల మైనార్టీ స్కూల్ ఆగిపోయింది, హజోజ్ ఆగిపోయింది.
క్రిస్టియన్ భవన్ ఆగిపోయింది, మన్నెంకొండ దేవస్థానం ఆగిపోయింది. రైతుల పిండి సంచులు, యూరియా పిండి సంచులు పైసలు పెడితే కూడా దొరికే పరిస్థితి లేదు. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి తెలంగాణ రాకముందు మనం చూసినాం, మళ్ళీ ఇప్పుడు అదే చూస్తూ ఉన్నాం. వాళ్ళ మోసపూరితమైన మాటలకు మోసపోయి కాంగ్రెస్ ఓటేస్తే మళ్ళీ మీ పిల్లల భవిష్యత్తు అంధకారం అయితే గుర్తుపెట్టుకోండి. కనుక ఏ మున్సిపల్ ఎలక్షన్ రేపు వస్తుంది, హడావుడి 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 చేస్తూ ఉన్నారు. సర్పంచ్ ఎలక్షన్ రిజర్వేషన్ ఇస్తామన్నారు, చేయలేదు. ఇప్పుడు 42% ఇస్తామని చేయలేదు. వాళ్ళు ఇస్తామన్నందుకు మనం అడిగినాం, ఏ కులానికి ఏం చేయలేదు. యాదవులకు 3 లక్షలు ఇస్తామని చేయలేదు. ముదిరాజులకు బీసీలు ఏం చేస్తామో చేయలేదు. ఎంబీసీ మంత్రిత్వ శాఖ ఇస్తామని చేయలేదు. 47% బీసీలకు మంత్రి పదవులు ఇస్తామని ఇవ్వలేదు. కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వలేదు. ఎస్సీలకు ఇవ్వలేదు. యాదవులకు మంత్రి పదవి లేదు. మున్నూరు కాపులకు లేదు. ఎంబీసీలకు లేదు. మరి మాల మాదిగల పరిస్థితి ఎంత దౌర్భాగ్యం. 10 లక్షలు మనం ఇస్తే 10 లక్షలు ఏ దేశంలో లేనటువంటిది బాగుపడాలని ఎంతో పెద్ద మనసు చేసుకొని ఇస్తే ఏం చేసుకున్నాం చెప్పండి. మనం అందరం కూడా ప్రతి ఒక్క ఇంటికి లాభం జరిగింది. కనుక ఈరోజు మనకు మంచి నాయకుడు ఉన్నాడు, కేటీఆర్ గారు. ఆయన నాయకత్వంలో ఖచ్చితంగా ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ఆయన ఇబ్బంది పెట్టాలని, ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టాలని చూస్తాం తెలుసా? మీకు అర్థమైందా? ఆయన రేపు మనకు కాబోయే ముఖ్యమంత్రి కనుక, సత్తా ఉన్నాడు కనుక, దమ్ము ధైర్యం ఉన్నాడు కనుక ఒక్కసారి అవకాశం వస్తే మళ్ళీ 20 ఏళ్ళు కేటీఆర్ రానియాడు రా, ఇప్పుడే బదనాం చేయాలని చెప్పి బదనాం చేయాలని ప్లాన్ చేస్తూ ఉన్నారు, కుట్రలు చేస్తూ ఉన్నారు. పొద్దుగా లేస్తే పచ్చి అబద్ధాలు, పచ్చి అబద్ధాలు చేస్తూ ఇలా కుట్రలు చేస్తూ ఉన్నారు. కనుక మనమందరం కూడా ఈ సమయంలో కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి అండగా ఉండాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ గారు చాలా ధైర్యవంతుడు, చాలా ఆరోగ్యంగానే ఉన్నాడు. ఉట్టుట్టి పుకార్లు కూడా నమ్మొద్దండి. మొన్ననే మేము పోయినాం, మంచిగా భోజనం చేపించి మాకు పంపించిండు. మంచిగా ఉద్యమంలో ఎట్లున్నాడో ఆ రకంగా కనిపిస్తూ ఉన్నాడు. కనుక భవిష్యత్ తెలంగాణ కేటీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం 10 సంవత్సరాలు సుభిక్షంగా ఉంటుంది. అందుకే తట్టుకోలేక, సమర్థవంతమైన నాయకుడు ఉన్నాడు కనుకనే తట్టుకోలేక, దమ్ము ధైర్యం లేక వెన్నుపోటు పడవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనమందరం కూడా కంటికి రెప్పలా కాపాడుకొని మనం ఈ పార్టీని కాపాడుకోవాలి. ఇది పార్టీ ఉద్యమ పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ, తెలంగాణ తెచ్చిన నాయకులు ఇక్కడ ఉన్నారు కనుక దయచేసి మీరందరూ కూడా ఐక్యమత్యంతో ఉండాలి. ఒకరికి టికెట్ ఇవ్వలేదు, ఇంకోరు ఇంకోరు అట్లా ఒకరికొకరు వెన్నుపోటు పొడుచుకోవద్దు. మనం అందరం అట్లా చేస్తే ఖచ్చితంగా మళ్ళీ మనకు నష్టం జరుగుతుంది. కనుక ఐక్యమత్యంతో ఉండాలని చెప్పని మీ అందరి మనసారా కోరుకుంటూ ఇప్పుడు మనకు భవిష్యత్తు నాయకుడు, మన పెద్దలు, మనకు కాబోయే ముఖ్యమంత్రి ఎవడు ఆపలేడు, సూర్యచంద్రులు ఉన్నంత ఎవడు కూడా ఆపలేడు. ఖచ్చితంగా అది మనం ఖచ్చితంగా చూస్తామని ఎన్ని అబద్ధాలు అసత్య ప్రచారాలు చేసి నిందలేనండా ఎవడు ఏం పీకలేడని కూడా చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ మరి పెద్దలు కేటీఆర్ గారిని మాట్లాడవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. జై తెలంగాణ! అందరి చేతులెత్తి జై తెలంగాణ, జై కేటీఆర్, జై కేసీఆర్.
2 నిమిషాలు వెంకటేశ్వర మాట్లాడతాను.
గౌరవనీయులు పెద్దలు ఆల వెంకటేశ్వర రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను.
సన్మానం చెప్పలేదు.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్ అన్న. అందరికీ నమస్కారం. ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా, అదేవిధంగా నారాయణపేట జిల్లాకు సంబంధించిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు అందరికీ మొన్ననే ఎలక్షన్లో బ్రహ్మాండంగా గెలుపొంది వచ్చినందుకు సన్మానించే కార్యక్రమం. అదేవిధంగా రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఏ విధంగా మన పార్టీ నాయకులు గెలవాలని సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు కేటీఆర్ గారికి, మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారికి, నిరంజన్ గారికి, లక్ష్మారెడ్డి గారికి, ఆర్ఎస్ ప్రవీణ్ గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలు మర్రి జనార్దన్ రెడ్డి గారు, రాజేందర్ రెడ్డి గారు, రామ్మోహన్ అన్న గారు, అంజన్న గారు, అదేవిధంగా అలంపూర్ ఎమ్మెల్యే విజయ్ గారు, చాలామంది మాజీ చైర్మన్లు, సీనియర్ నాయకులు చాలామంది ఉన్నారు. అందరికీ అదేవిధంగా ఈ కార్యక్రమంలో దాదాపు 2.5 గంటల పాటు ర్యాలీలో పాల్గొన్న పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులందరికీ, యువకులందరికీ, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. చాలా విషయాలు ఇంకా కేటీఆర్ అన్న గారు మాట్లాడేది ఉంది, సీనన్న కానీ లక్ష్మారెడ్డి గారు మాట్లాడిండ్రు. ఒకటి రెండు విషయాలే చెప్పి ముగిస్తాను. అన్న చాలా విషయాలు మీకు చెప్పేది ఉంది. నేను ఒక్కటే మీ అందరినీ కోరేది, 10 ఏళ్ల కేసీఆర్ గారి పాలన ఎట్లా ఉన్నది రాజ్యం, ఈ 2 ఏళ్ల కాలంలో కాంగ్రెస్ పాలనలో ఏ విధంగా సాగుతుందో మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం. ఆ 2 ఏళ్ల కష్టాలు చూసినాం కాబట్టే మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లలో జిద్దు మీద మీరు కొట్లాడి దాదాపు 35-40% మంది సర్పంచులు మనం అధికార పార్టీ ఉన్నా కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుచుకొని వచ్చింది. మేము కళ్ళారా చూసినాం ఎంత కష్టపడ్డారు నాయకులు, కార్యకర్తలు. 2 రోజుల ముందైతే ఎవరు చాలామంది నిద్రపోకుండా కూడా కష్టపడ్డారు. నేను రోజు ఒక నాయకునితో అన్నా, ఈ కష్టం నిజంగా ఎమ్మెల్యే ఎలక్షన్ల 20% కష్టపడ్డా కూడా ఇలా మన ప్రభుత్వం వచ్చేదని. అంటే మేము అనుకోలేదన్నా పోతుందని ప్రభుత్వం, ఎవరూ అనుకోలే. 10 ఏళ్ల కాలంలో పనిచేసినాం. చిన్న పొరపాటు, ఒక ఏమరుపాటు తోటి ఉంటే 1.8% తోటి మనం ప్రభుత్వాన్ని, అధికారాన్ని కోల్పోయినాం. ఇంకా మన దేవరకద్ర కాన్స్టిట్యుయెన్సీ అయితే 0.6% తోటి మనం అధికారం కోల్పోయినాం. అందుకే కసి పెంచుకోవాలనే కోరుతా ఉన్నా నేను. ప్రభుత్వం ఏం చేస్తుంది, మనం ఏం చేస్తున్నాం, స్కీములు ఏంది, సంక్షేమం ఏంది, అన్నీ మీకు తెలుసు. అందరూ సీనియర్ నాయకులే ఈడికి వచ్చిన వాళ్ళు. ఆ విషయాలన్నీ కూడా కేటీఆర్ గారు ఇప్పుడు చెప్తారు. కానీ నేను మీ అందరినీ కోరేది, మొన్న సర్పంచ్ ఎలక్షన్లో ఏ విధంగా అయితే కసి అనేది పెంచుకున్నామో, ఈ ప్రభుత్వం పోవాలే, మళ్ళా గులాబీ జెండా ఎగరాలని ఏ కసి మీద అయితే మీరు పనిచేసిర్రో రేపు మున్సిపాలిటీ ఎలక్షన్ల, మున్సిపల్ తర్వాత వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్ల ఎంపీటీసీ జడ్పీటీసీలు కూడా మన గులాబీ జెండా ఎగరాలి. రిజర్వేషన్ ఎవరికన్నా రాని, కానీ ఆ కుర్చీ మీద మనోడే కూర్చోవాలన్న ఒక పట్టుదలతోటి మీరందరూ ప్రయత్నం చేస్తే 100కు 100% మున్సిపాలిటీలు, ఎంపీపీ జడ్పీటీసీలు గెలుచుకునే అవకాశం ఉంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇవాళ కేటీఆర్ అన్న గారి సమక్షంలో అడ్డాకుల మండలానికి సంబంధించిన మా ఖాజా మైనుద్దీన్ ఆయనతో పాటు దాదాపు 200 మంది ఇవాళ జాయిన్ అవుతా ఉన్నారు. అందుకే అన్న స్పీచ్ అయిన తర్వాత జర స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ పక్కకు జరిగితే, ఎందుకంటే సీనియర్ నాయకులం 15-20 ఏళ్ళుగా అన్నతోటి చాలాసార్లు ఫోటోలు దిగిన వాళ్ళం ఉన్నాం. కానీ ఒక్కసారి కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు, తర్వాత సర్పంచులు సిస్టమేటిక్గా వాళ్ళకు రానియగలిగితే ఇంత దూరం సర్పంచులు వచ్చినారు. అందుకే వాళ్ళందరికీ కూడా శాల్వా కప్పేది ఉంటుంది. కాబట్టి వేదిక మీద ఉన్న వాళ్ళు సహకరించాలని కోరుకుంటూ, మరొకసారి ఈడ సర్పంచులు కూర్చోవడానికి ఎవరైతే ఊర్లో ఉన్న నాయకులు కార్యకర్తలు కష్టపడ్డారో వాళ్ళందరికీ చేతులు ఎత్తి మొక్కుతా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
రాజేందర్ రెడ్డి గారిని, చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారిని కూడా మాట్లాడమని రిక్వెస్ట్ చేసినాం. కానీ వాళ్ళు సమయం అయింది, మేము వద్దులే అని చెప్పిండ్రు. వద్దులే చెప్పిండ్రు కనుక గౌరవనీయులు పెద్దలు మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
జై తెలంగాణ. నాకు తెలుసు ఆకలి అవుతుంది మీ అందరికీ, నాకు కూడా అవుతున్నది. సరిగ్గా ఆకలి అయినప్పుడు మైక్ ఇచ్చినారు, గట్టిగా కాకపోతే ఒక్కసారి జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. అందరూ బాగున్నారా? గౌరవనీయులు పెద్దలు, ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న